Praise the lord. మన పరిశుద్ధుడు రక్షకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున విశ్రాంతి దినమందు దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరిట ప్రైజ్ the lord. దేవుని యొక్క వాక్యాన్ని అంటే దేవుని నోట నుంచి వచ్చినటువంటి ప్రతి వాక్యాన్ని కూడా ప్రాణము ఆత్మ అంటే మనుషుని ప్రాణాత్మ దేహము ఎంత కుసించిపోయినా నశించటానికి సిద్ధంగా అసలు ఆ మనుషుని ప్రాణాత్మ దేహము అసలు కనపడకుండా సర్వనాశనం అవుతుంది అనే పరిస్థితి వచ్చినా సరే దేవుని నోట నుంచి వచ్చినటువంటి వాక్యం మీద నిలబడితే నశించిపోవటం కాదు, నశించిపోయే విధంగా శత్రువులని గుప్పిట పట్టుకోవచ్చు. అంత శక్తి ఉంటుంది దేవుని నోట నుంచి వచ్చినటువంటి వాక్యానికి. ఆ వాక్యాన్ని, ఆ వాక్యం మీద ఆనుకున్నటువంటి వారికి దేవుడు చేసినటువంటి మేలుల గురించి ధ్యానించుకుందాము. మొదటిగా ఈరోజు మన దేవుని వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము 56వ అధ్యాయము 10వ వచనం.
దేవుని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను.
కీర్తనాకారుడు దేవుని బట్టి అంటే ఆయన ఇచ్చినటువంటి వాక్యం ఏదైతే ఉన్నదో ఆ వాక్యాన్ని బట్టి ఆయనను నేను ఘనపరుస్తా, పొగుడుతా, ఆయన యొక్క పేరుని ఉన్నతముగా హెచ్చిస్తా. ఎందుకంటే ఆయన నోట నుంచి వచ్చినటువంటి వాక్యము ఈ మనుషునికి ప్రాణము తెప్పరిల్ల చేయటమే కాకుండా ఇదే మనుష్యుడు నశించిపోవటానికి సర్వనాశనానికి సిద్ధంగా ఉన్న ఇదే మనుష్యుడు ఆ మనుషుని శత్రువులను సర్వనాశనము చేయటానికి బలము పుంజుకుంటాడు. ఆమేన్. బలాన్ని పుంజుకుంటాడు. అందుకే కీర్తనకారుడు దేవుని యొక్క వాక్యాన్ని కీర్తిస్తా. ఆయన నోట నుంచి వచ్చినటువంటి వాక్యము ఏదైతే ఉంటుందో ఆ వాక్యాన్ని నేను ఘనపరుస్తా అని దేవుని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. చాలా మంది ఏం చేస్తారంటే ఆదివారం వచ్చిందంటే చాలు మంచిగా ఒక జోలబారినట్లు ఉంటుంది. ఆ ఫ్యాను గాలికి ఆ దేవుని మందిరంలో కూర్చొని నేనైతే నా చిన్నప్పుడు కూడా కొద్దిమందిని చూసా. నా చిన్నప్పుడు కూడా ఇట్లాగనే అప్పుడు ఎప్పుడో ఒకసారి, సంవత్సరాలకు ఒకసారి పోయినప్పుడు ఇట్లా ఇక ట్రైన్ కనుక ఊగుతూ ఉంటుంది కదా, అట్లాగా ఊగుతూ ఉంటారు. ఆ ఫ్యాన్ కింద కూర్చొని చల్లటి గాలికి ఊగుతూ ఉంటారు. దేవుని వాక్యము చెప్పేటప్పుడు కళ్ళు అన్నీ కూడా పంచేంద్రియాలు ఆ వాక్యం వైపే ఉండాలి, ఆ వాక్యం వైపే ఉండాలి. ఏం జరుగుతుందంటే మన జీవితము మార్పు చెందే విధంగా మనకు అవసరమైనటువంటి వాక్యము, మనకు అవసరమైనటువంటి మాట దేవుని నోట నుంచి బయటకు వస్తుంది. కనిపెట్టుకొని ఉండాలి. కావాలంటే మీరు కూడా ఏం చేస్తారంటే, ఇక నుంచి దేవుడు ఏదన్నా మాట మాట్లాడతాడేమో, ఏమన్నా చెప్తాడేమో అనే ఆలోచనతోటి ఆయన గుమ్మం దొక్కండి, దేవుని మందిరపు గుమ్మాన్ని దొక్కండి. ఇదే ఆలోచన కలిగి ఖచ్చితంగా మీకు కావలసిన సమాధానం దొరుకుతుంది. ఆయన సన్నిధిలో ఏమున్నదంటే మనుష్యుడిని జీవింపచేయగలిగినటువంటి శక్తి ఉన్నది. ఆయన శక్తిమంతుడైనటువంటి దేవుడు. ఆయన నోట నుంచి వచ్చినటువంటి వాక్యాన్ని పట్టుకొని ఉండాలి. అందుకే దేవుడు చెప్తా ఉన్నాడు. మత్తయి సువార్తలో 13వ అధ్యాయము 23వ వచనం నేను చదువుతా చూడు. 13:23, పేజ్ నెంబరు 14, పేజ్ నెంబర్ 14, 13వ అధ్యాయము 23వ వచనం. వచ్చిందా? పేజ్ నెంబర్ 14, 14 పేజ్ నెంబర్ 14, 23వ వచనం, 13వ అధ్యాయం 23వ వచనం. మంచి నేలన విత్తబడిన వాడు వాక్యము విని గ్రహించువాడు, అట్టివారు సఫలులై ఒకడు 100 అంతలుగాను, ఒకడు 60 అంతలుగాను, ఒకడు 30 అంతలుగాను ఫలించుననెను. వాక్యము విని గ్రహించేది ఎవరంటే మంచి నేలన విత్తబడిన వారు. మంచి నేల అంటే దేవుని నోట నుంచి వచ్చినటువంటి ఆ వాక్యము కొరకు కనిపెట్టుకొని ఉంటారు చూడండి వాళ్ళు.
అంటే మంచి మనసుతోటి ఆయన చెప్పినటువంటి మాటకి అడ్డు తిరిగేటువంటి ఆలోచన కాకుండా, ఆయన చెప్పినటువంటి వాక్యము తర్వాత చూద్దాం అనేటువంటి మనస్తత్వం కాకుండా, మంచి మనసుతోటి ఆ వాక్యాన్ని విని గ్రహించేటువంటి వాడు. గ్రహించటం అంటే, దేవుని వాక్యాన్ని గ్రహించటం అంటే అర్థం ఏంటంటే తెలుసుకోవటం. ఆయన చెప్పినటువంటి వాక్యాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయటం. చెప్పినటువంటి వాక్యాలన్నీ కూడా అందరికీ తేలికగా అర్థం కాదు. అందుకే ఆయన ఏది చెప్పినా సరే ఉపమానాలు చెప్పి ఉపమానాల్లో నుంచి దేవుని రాజ్యాన్ని బోధించాడు. ఆ ఉపమానాలు అర్థం చేసుకోవటానికి అందరికి అర్థం కావు. మంచి మనసు ఉంటే ఆ మనసుకు తగ్గట్లుగా ఉపమానాలు అనేవి మనకి బోధపడతాయి. దేవుడు అంతటి జ్ఞానాన్ని ఇచ్చి వాటిని తెలియజేస్తాడు. చెప్పినటువంటి వాక్యమే తెలియనటువంటి వాక్యం ఉపమానాల ద్వారా చెప్పబడతా ఉంది. ఆ వాక్యం మొదటే మన దగ్గరకు వచ్చినప్పుడు దాంట్లో ఏదంటే మనకి అక్కడక్కడ కనపడతా ఉంటాయి. ఏదంటే ఆ గేమ్లు ఆడేటప్పుడు కూడా ఉంటాయి కదా, మైండ్ పెట్టి గేమ్లు ఆడుతూ ఉంటే అన్లాక్ అవుతూ ఉంటాయి. అంతకుముందేమో లాక్ ఉంటాయి. ఒక మొదటి గేమ్ ఆడినప్పుడు తర్వాత గేము అన్లాక్ అవుతుంది. అట్లాగా ఆ చెప్పబడినటువంటి వాక్యమే మొదట అన్లాక్ అయి ఉంటుంది. అంటే ఆ వాక్యములో మనము నిలబడి ఉండాలంటే అర్థం చేసుకునేటువంటి వివేచన అనేది దేవుని దగ్గర నుంచి రావాలి. చెప్పేటువంటి వాక్యము మొదట లాక్ చేయబడి వస్తుంది. ఆ లాక్ చేయబడినటువంటి వాక్యం మనకి ఎట్లా అర్థమవుతుంది? అంగీకరించేటువంటి హృదయం ఉంటే అప్పుడు మనకి ఆ వాక్యం అనేది మనకి అర్థమవుతుంది. ఆ తర్వాత ఆ వాక్యానికి తగినటువంటి తెలుసుకునేటువంటి పరిస్థితులు అనేవి మనకి ఎదురవుతాయి. ఆ వాక్యం అనేది మన జీవితంలో ఎదురుపడుతుంది. ఆ వాక్యం కొద్ది కొద్దిగా మనము తెలుసుకుంటా ఉంటే ఏం జరుగుతుందంటే ఆయన ఉద్దేశం ఏమిటో అర్థమైపోతుంది. మొట్టమొదట్లోనే అర్థం కాదు. మొట్టమొదట్లోనే చెప్పబడినటువంటి వాక్యము మన వాడుక భాషలో ఉన్నది కాదు, అది మొత్తం కూడా లాక్ చేయబడినటువంటి వాక్యం. ఆ లాక్ చేయబడినటువంటి వాక్యాన్ని అర్థం చేసుకోవాలంటే ఇప్పుడున్నటువంటి ఈ మెదడు, ఈ ఆలోచన, ఈ జ్ఞానం సరిపోదు. దేవుని వివేచన కావాలి.
దేవుని వివేచన అందరికి వస్తుందా అంటే రాదు. ఎవరికి వస్తుందంటే మంచి నేలను విత్తబడినటువంటి వారు వాక్యాన్ని గ్రహించేటువంటి వారు. అంటే వాక్యాన్ని ఎవరైతే అంగీకరిస్తారో వాళ్ళ జీవితంలో ఏం జరుగుతుందంటే తెలుసుకొని, ఆహా వాక్యము ఉపమానంగా చెప్పబడ్డది, ఉపమానంగా చెప్పబడినటువంటి ఈ వాక్యము గ్రహించేటువంటి జ్ఞానం ఉండాలి. అది మంచి మనసుతో అంగీకరించే వారికే ఎదురవుతుంది. యేసు ప్రభు వారి జీవితాన్ని ఒకసారి మనము ధ్యానించినట్లయితే, యూదుల్లోనికి వచ్చిండు, దేవుని ప్రజల మధ్యలోనికి వచ్చి దేవుని రాజ్యము గురించి బోధిస్తూ ఉన్నప్పుడు కొన్ని సందర్భాల్లో ఏం జరుగుతుందంటే, నేను అబ్రహాము కంటే ముందే ఉన్నా, అబ్రహాము కంటే నేను ముందే ఉన్నా అని చెప్తా ఉంటాడు. ఇవన్నీ కూడా నాకు తెలుసు అని చెప్పి నన్ను చెప్తా ఉంటాడు. అబ్రహాము కంటే ముందున్న మనిషి, ఇవన్నీ నాకు తెలుసు అని చెప్పేటువంటి మనిషి, అబ్రహాము ఇచ్చినటువంటి ఆ పద్ధతులన్నింటినీ కైకొంటున్నటువంటి మనుషులు దేవుడు చెప్పేటువంటి మాటల్ని గ్రహించకుండా వారికి ఉన్నటువంటి ధర్మశాస్త్రం ప్రకారం బద్దులై బతుకుతా ఉన్నారు. ధర్మశాస్త్రం ప్రకారం జీవిస్తూ ఉన్నారు. జీవిస్తూ ఉన్నప్పుడు యేసు ప్రభు వారు ఈ ధర్మశాస్త్రం గురించి, మోషే గురించి, అబ్రహాము గురించి నాకు తెలుసు, వాళ్లకు ముందు నుంచే నేనున్నా అని చెప్పేటువంటి ఈ యేసు ప్రభు వారు ఈ ప్రజలు ఎవరైతే ఉన్నారో వారు అబ్రహాము ద్వారా వచ్చినటువంటి ప్రతి కట్టడ కూడా గైకొంట గట్టిగా నిలబడిపోయారు. ఆ ధర్మశాస్త్రానికి సంబంధించినటువంటి పద్ధతుల్లో, కట్టడల్లో, ఆ ధర్మశాస్త్రంలో పాతుకుపోయారు. అయితే యేసు ప్రభు వారు అబ్రహాము కంటే ముందే ఉన్నాడు, ఆ మోషే కంటే ముందే ఉన్నాడు. వీరికంటే ముందే ఉన్నటువంటి యేసు ప్రభువు ఈ దేవుని ప్రజల కంటే ఇంకా గట్టిగా పాతుకుపోవాలి కదా. ఆ ధర్మశాస్త్రంలో అబ్రహాం ఇచ్చినటువంటి ఆ కట్టడంలో ఇంకా గట్టిగా పాతుకుపోవాలి కదా. పాతుకుపోలే. పాతుకుపోకపోగా, ఆ ధర్మశాస్త్రాన్ని పాటించకపోగా అదంతా వేస్ట్.
ధర్మశాస్త్రం అంతా వ్యర్థం, నేనే శాశ్వతం అని చెప్తా ఉంటే వాళ్ళకి షట షట పెడుతుంది. ఆమె షట షట పెడుతుంది వాళ్ళకి. ఓ పక్క నుంచి నిప్పులు పోతే ఎట్లా ఉంటుంది, మనిషి శరీరం మీద నిప్పులు పోతే కణకణలాడే నిప్పులు పోతే ఎట్లా ఉంటుంది, అట్లాగా వాళ్ళకి మంట మండుతూ ఉంటుంది యేసు ప్రభుని చూస్తూ ఉంటే. యేసు ప్రభు వారేమో నేను అబ్రహాము కంటే ముందు నుంచే ఉంటా ఉన్నా అని చెప్పే యేసు ప్రభు వారు మరి ఈ ధర్మశాస్త్రాన్ని గైకొనేటువంటి ఈ ప్రజలకి ఈ వాక్యాలన్నీ చెప్తా ఉన్నప్పుడు వాళ్ళకి లాగా యేసు ప్రభు వారు ఎందుకు లేరు? ఎందుకు లేరంటే దేవుని యొక్క వాక్యాన్ని అర్థం చేసుకునేటువంటి మంచి హృదయం కలిగి ఉండాలి. దేవుని యొక్క ఉద్దేశం ఏంది? ఆయన రక్షకుడని నిర్ణయించిండు. ఆ మోషే కాలంలోనే దేవుడు నిర్ణయించిండు. నిర్ణయించిన తర్వాత దేవుని యొక్క ఆ మంచి వాక్యాన్ని అర్థం చేసుకొని దేవునిని కీర్తిస్తా ఘనపరుస్తా ఉన్నాడు. ఆ ఘనపరుచుకుంటా వాక్యాన్ని ప్రకటించుకుంటా పోతా ఉన్నాడు యేసు ప్రభు వారు. ఆ వాక్యాన్ని ఘనపరుచుకుంటా వాక్యాన్ని చెప్పుకుంటా పోతా ఉన్నాడు. అంతకు ముందున్నటువంటి యేసు ప్రభు వారు అబ్రహాం ఇచ్చినటువంటి ఆ కట్టడాలను కానీ, మోషే ఇచ్చినటువంటి ధర్మశాస్త్రాన్ని కానీ లెక్కే చేయట్లా, తీసి అవతల పడేస్తా ఉన్నాడు. ఈ ప్రజలేమో అబ్రహాము తర్వాత వచ్చినటువంటి ఈ ప్రజలేమో దాన్ని గట్టిగా వాటేసుకొని దాని మీదనే బతుకుతా ఉన్నారు. అంతకు ముందున్నటువంటి ఈ మనిషి తీసి పక్కకు పడేస్తే ఆ తర్వాత వచ్చినటువంటి ఈ ప్రజలు దాన్ని గట్టిగా హత్తుకొని ఉన్నప్పుడు యేసు ప్రభు వారు కూడా అంతకు ముందే ఉండు కదా, మరి ఎందుకు హత్తుకొని ఉండలా? ఎందుకు హత్తుకొని ఉండలేదంటే మంచి హృదయం అనేది అంగీకరించేటువంటి మంచి హృదయం అనేది కలిగి ఉండాలి. దేన్ని అంగీకరించాలంటే దేవుని యొక్క వాక్యాన్ని అంగీకరించేటువంటి హృదయం కలిగి ఉండాలి. మనకి కూడా దేవుడు ఏం చేస్తాడంటే అనేక పర్యాయాలు ఆయన కొన్ని వాక్యాలు మనకు చెప్తా ఉంటాడు. కొన్ని వాక్యాలు మనకు చెప్తాడు. చెప్పినప్పుడు ఆ వాక్యానుసారంగా మనం బతుకుతా ఉండాలి. అది ఏదైనా సరే కావచ్చు. లోకమంతా ఒకవైపు, ఈ మనుషుడంతా ఒకవైపు అన్నట్లుగా ఉంది. ఆ యేసు ప్రభు వారి సమయంలో మోషేను వెంబడించేటువంటి వారందరూ ఒకవైపు, యేసు ప్రభు దేవుని యొక్క వాక్యాన్ని పట్టుకొని ఒకవైపు ఉన్నాడు. ఇద్దరికి కూడా ఎడ్డం అంటే తెడ్డం, ఇట్లాగా ఇద్దరికి పడదు, పడనటువంటి పరిస్థితులు. అట్లా ఉన్నటువంటి ఆ పరిస్థితుల్లో యేసు ప్రభు వారు ఏం చేశారంటే, దేవునిని బట్టి ఆయన ఇచ్చినటువంటి వాక్యాన్ని హత్తుకున్నాడు. వాక్యాన్ని హత్తుకోవటమే కాదు, అదే వాక్యాన్ని చెప్పుకుంటా రోజంతా సంవత్సరాలన్నీ గడుపుతా ఉన్నాడు. దేవుని వాక్యాన్ని కీర్తించుకుంటా, నేను రక్షకుణ్ణి, నా ద్వారానే లోకము రక్షణ పొందుతుంది, నా ద్వారానే లోకము దేవుని యొద్దకు రావాల్సినది అని దేవుడిచ్చినటువంటి వాక్యాన్ని ప్రజలందరికీ చెప్తా ముందుకు పోతానే ఉంటాడు, పోతూనే ఉంటాడు. అయ్యా ఇదేంది, నేను మోషే కంటే ముందున్నా, అబ్రహాం కంటే ముందున్నా, మరి వాళ్ళకు ముందున్నటువంటి నేను వాళ్ళకంటే ఇంకా గట్టిగా ఉండాలి కదా ధర్మశాస్త్రంలో. ధర్మశాస్త్రంలో వాళ్ళకు మించి గట్టిగా ఉండకపోగా నా తర్వాత అంటే వారి తర్వాత వచ్చినటువంటి ఈ ప్రజలని ఆ ధర్మశాస్త్రాన్ని పట్టుకోవద్దని చెప్పడం ఎంతవరకు కరెక్ట్? ఆలోచన చేస్తే అసలు అర్థం కాదు. అంటే మనకు తెలియాల్సిన విషయం ఏమిటంటే, దేవుడిచ్చినటువంటి వాక్యము ఏదైతే ఉంటుందో ఆ వాక్యము మాత్రమే మనకి బలాన్ని కలుగజేస్తుంది ఏ పరిస్థితులైనా సరే. మోషే సమయంలో ధర్మశాస్త్రం, అబ్రహాము సమయంలో సున్నతి, ఆ కాలానికి ఆ వాక్యాన్ని దేవుడు వారికి ఇచ్చిండు. ఈ కాలంలో క్రీస్తు అనేటువంటి వాక్యము మనకు అనుగ్రహించబడ్డది. అలాగనే వ్యక్తిగతంగా కూడా దేవుడిచ్చినటువంటి వాక్యము మనకు ముఖ్యం. వ్యక్తిగతంగా ఆ వ్యక్తిగతంగా పోయేటువంటి వారు చాలా తక్కువ మంది ఉంటారు. ఇందాక చెప్పా కదా, దేవుడు మనతో మాట్లాడతాడు, దేవుని సన్నిధికి వెళ్తాం, దేవుడు ఖచ్చితంగా మనకి మాట చెప్పి నడిపిస్తాడు అనేటువంటి హృదయంతో దేవుని గుమ్మం తొక్కారే అనుకోండి, ఖచ్చితంగా ఆయన మాట్లాడతాడు వ్యక్తిగతంగా. ఆ వ్యక్తిగతంగా మనం పొందుకున్నటువంటి వాక్యమే మన జీవితాలకి వృద్ధిని తీసుకొస్తుంది, అంటే డెవలప్ అవుతుంది. వ్యక్తిగతంగా మన జీవితంలో దేవుడిచ్చినటువంటి వాక్యము చాలా ప్రాముఖ్యమైంది. అలాగనే యేసు ప్రభు వారి జీవితంలో కూడా ఆయనకి వ్యక్తిగతంగా ఇచ్చినటువంటిది ఏముంది? వ్యక్తిగతంగా ఇచ్చింది రక్షకుడు, యేసు ప్రభు వారు రక్షకుడు అని తండ్రి అయిన దేవుడు యేసు ప్రభు వారికి ఈ వాక్యం ఇచ్చిండు. అదే వాక్యాన్ని పట్టుకొని ఆయన అభివృద్ధి చెందిపోయాడు, డెవలప్ అయిండు ఆయన. ఆమేన్. లోకం అంతా ఒకవైపు ఉంది. ఆ పరిస్థితుల్లో ఆ వైపు ఉన్నటువంటి లోకాన్ని గుప్పెట్లో పట్టుకున్నాడు. లేఖనం చదువుకుందాం. మత్తయి సువార్త 28వ అధ్యాయము 18వ వచనం. మత్తయి సువార్త 28:18వ వచనం. పేజీ నెంబరు 36వ పేజీ, పేజీ నెంబరు 36, 28:18. అయితే 28:18. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది. పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది. దేవునికి అంటే ప్రభుకి, క్రీస్తుకి ఇచ్చినటువంటి వ్యక్తిగత వాక్యము రక్షణ. నువ్వు రక్షకుడివి అని తండ్రి యొద్ద నుంచి వాక్యాన్ని పొందుకున్నాడు. పొందుకున్నటువంటి వాక్యాన్ని ప్రకటించుకుంటా, ఆయనను కీర్తించుకుంటా సంవత్సరాలు తరబడి దేవుని గురించి చెప్పుకున్నాడు. చెప్పి అటు తర్వాత ఏం జరిగిందంటే పరలోకంలో భూమి మీద సర్వాధికారి అయిపోయాడు. ఆమేన్. దేవునికి మహిమ కలుగును కాక. పరలోకంలో ఇటు భూమి మీద సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది నాకు అని చెప్తా ఉన్నాడు. ఆ మనుషులేమో రాళ్ళు తీసుకొని చంపుదామని ఆలోచన చేసినటువంటి ఆ రోజు నుంచి ధర్మశాస్త్రాన్ని పట్టించుకోకుండా మోషే అవసరం లేదు, అబ్రహాం అవసరం లేదు అని చెప్పినటువంటి ఆ రోజుల్లో కొట్టబడాల్సినటువంటి మనిషి. ఆ తర్వాత చూస్తే చివర్లో భూమి మీద పరలోకంలో సర్వాధికారం ఇవ్వబడున్నది నాకు. ఆమె దేవుని యొక్క వాక్యాన్ని మనం పొందుకున్నట్లయితే ఆ వాక్యాన్ని మనము జీవితం అంతా వాక్యాన్ని మనం కీర్తించుకుంటా అదే వాక్యాన్ని మనము మన జీవితంలో నిలుపుకొని మంచి మనసుతోటి వాక్యానుసారంగా నిలబడి ఉన్నాం అనుకోండి, నశించిపోవలసినటువంటి మనమే మన శత్రువులను నశింప చేయగలిగే విధంగా బలాన్ని పొందుకుంటాం. మరొకరున్నారు, వారి జీవితాన్ని కూడా ఒకసారి చూద్దాం. ఆదికాండము 41వ అధ్యాయము 43వ వచనం. ఆదికాండము 41, 43, పేజీ నెంబరు 35వ పేజీ, 35.
పేజ్ నెంబరు 35, 41, 43 నేను చదువుతా. తన రెండవ రథము మీద అతని నెక్కించెను. అప్పుడు వందనము చేయుడని అతని ముందర జనులు కేకలు వేసిరి. అట్లు ఐగుప్తు దేశమంతటి మీద అతని నియమించెను. లేఖనంలో చెప్పబడినటువంటి వాక్యానికి అర్థం ఏమిటంటే, తన రెండవ రథము మీద యోసేపుని ఫరో రాజు ఎక్కించుండు. మొదటి రథమేమో రాజుగారిది, మొదటి రథం రాజుగారిది. రెండవ రథము అంటే రాజుగారి తర్వాత ఎవరైతే అంతటి అధికారం కలిగి ఉంటారో వారి కొరకు. ఆ రాజుగారి తర్వాత అధికారము చలాయించే స్థితిలో యోసేపు ఉంటా ఉన్నాడు. జీవితం అంతా కూడా దేవుడిచ్చినటువంటి వాక్యాన్ని కీర్తించిన మనిషి అప్పటి వరకు. ఆ రెండవ రథము ఎక్కబోయే వరకు కూడా యోసేపు దేవుని బట్టి ఆయన వాక్యాన్ని కీర్తించుకుంటా రెండవ రథము ఎక్కేంత వరకు కూడా జీవితాన్ని కొనసాగిస్తా ఉన్నాడు. అంత ఇరుకులు, ఇబ్బందులు, కష్టాలు, శ్రమలు ఎంతగా అంటే మొత్తం మనుషుడు ఇక సర్వనాశనం అయిపోయాడు. ఏమి లేదు, మనిషి కనపడకుండా పోవటం ఒకటే ఉన్నది. సర్వనాశనం అయిపోయాడు. కనపడకుండా పోవటం ఒకటే ఆలస్యం. ఆ మనిషి కూడా కనపడకుండా పోతే మొత్తం క్లోజ్, ఇక అంతా ముగిసిపోయిన అధ్యాయం అనే పరిస్థితికి వచ్చిన పరిస్థితులు యోసేపుకి. అక్కడి వరకు వచ్చిన పరిస్థితి ఏమైందంటే రాత్రికి రాత్రే తిరిగిపోయింది. రెండవ రథం మీద అంటే రాజుగారి తర్వాత అధికారము చలాయించేటువంటి పరిస్థితిలోకి వచ్చి రెండవ రథాన్ని ఎక్కుతా ఉన్నాడు. అట్లు ఐగుప్తు దేశం అంతటి మీద ఫరో యోసేపుని అధికారిగా నియమిస్తాడు. యేసు ప్రభు వారి జీవితం, యోసేపు జీవితం ఆ వాక్యానికి అంటుకట్టబడి ఉన్నాయి. అంటుకట్టబడినటువంటి ఆ ఇద్దరు కూడా కనుమరుగయ్యే పరిస్థితులు అనేక పర్యాయాలు ఎదురైనాయి. దేవుని బట్టి ఆయన వాక్యాన్ని కీర్తించుకుంటూ జీవితాన్ని గడుపుతా ఉన్నాం అనుకోండి, మనం కనుమరుగైపోము, మనము లేకుండా పోము, మనము నశించిపోము. మన మీద ఎవరైతే కుట్రలు పన్నుతారో వారిని మనము నశింపచేసేంతటి అధికారం మనము పొందుకుంటాం దేవుని ద్వారా. ఇదంతా ఎక్కడి నుంచి జరుగుతూ ఉంది?
పైనున్నటువంటి దేవుని యొక్క వాక్యము చేత మనకి కలుగుతుంది. దేవుని యొక్క వాక్యము శక్తి కలిగింది. పుస్తకాల్లో లేకపోతే మ్యాగజైన్స్లో ఉన్నటువంటి మాటలు కాదు, దేవుని యొక్క మాట జీవితం అంతా కూడా యోసేపుకి యేసు ప్రభుకి పరిశోధిస్తా ఉన్నది. వాళ్ళ జీవితాలు సగం బడ జీవితాలు అయిపోయినాయి. అయినా కానీ దేవుడిచ్చినటువంటి వాక్యం మీదనే జీవితాన్ని కొనసాగించుకుంటూ పోతా ఉన్న సమయంలో ఏమైందో తెలియదు, ఉన్నట్టుండి ఆ ప్రజల ముందే ఒక్కసారిగా అధికారాన్ని పొందుకున్నారు. ఈ మాట చెప్తా ఉన్నారు అక్కడున్న ప్రజలందరూ. ఏమైందో తెలియదు, ఉన్నట్టుండి మొన్న మొన్నటి దాకా మా ముందు తిరిగినటువంటి మనిషి ఒక్కసారిగా అధికారాన్ని పొందుకున్నారు. మత్తయి సువార్తలో చూసినాం, సర్వాధికారం ఇవ్వబడ్డది. ఆది కాండంలో చూస్తా ఉన్నాం, అట్లు ఐగుప్తు దేశం అంతటి మీద యోసేపు నియమించబడ్డాడు. దేవుని యొక్క వాక్యాన్ని కీర్తించే వారి జీవితాల్లో దేవుని యొక్క శక్తి కలిగిన కార్యాలు జరుగుతాయి. ఆయన వాక్యాన్ని మంచి మనసుతో అంగీకరించాలి. అంగీకరించినట్లయితే మన జీవితాలు ఆశీర్వాదకరంగా తిరగబడతాయి. ఆశీర్వాదకరంగా, నాశనానికి కాదు, ఆశీర్వాదకరంగా మార్చబడతాయి. ఆమేన్. దేవుడు తన వాక్యమును దీవించును గాక. ఆమేన్.